నమస్తే. వక్ఫ్ బోర్డులన్నిటికీ కూడా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వక్ఫ్ బోర్డులన్నిటికీ కూడా సుప్రీంకోర్టు షాక్ ఇచ్చినట్టయింది తాజాగా ఇచ్చినటువంటి ఉత్తర్వుల ద్వారా. అదేంటంటే, మనకు తెలుసు, కొత్త వక్ఫ్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత జూన్ ఆరో తారీఖు నుంచి ఆరు నెలలు గడువిచ్చింది. మొత్తం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి వక్ఫ్ ఆస్తులను ఉమీద్ అనేటువంటి ఒక పోర్టల్ని, ఒక కేంద్ర సెంట్రల్ పోర్టల్ అది. ఈ పోర్టల్లో అన్ని ఆస్తులు కూడా, అన్ని వక్ఫ్ ఆస్తుల్ని కూడా దీంట్లో నమోదు చేయాలి అని చెప్పి చాలా స్పష్టంగా అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు ఇచ్చింది. తాజాగా డిసెంబర్ ఆరుతో ఆ ఆరు నెలల గడువు పూర్తి అయిపోయింది. సో ఇప్పుడు ఏం జరిగింది, చాలామంది పిటిషనర్లు కోర్టుకు వచ్చారు. కోర్టుకు వచ్చి లేదు లేదు మాకు ఈ గడువు సరిపోవడం లేదు, మాకు మరికొంత సమయం కావాలి, ఈ ఆస్తుల్ని మొత్తం మేము రిజిస్టర్ చేయడానికి, వక్ఫ్ ఆస్తులను రిజి రిజిస్టర్ చేయడానికి అంటూ సుప్రీంకోర్టుకి కోరడం జరిగింది. పిటిషనర్ తరపున చాలా సీనియర్ అడ్వకేట్ మనందరికీ తెలుసు కపిల్ సిబల్ గారు తమ వాదనలు వినిపించారు. ఎందుకంటే ఇంకా దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మా దగ్గర లేదు, చాలా డిస్ప్యూట్స్ ఉన్నాయి కాబట్టి మాకు ఇంకా మరికొన్ని మరికొన్ని నెలల సమయం కావాలని చెప్పి కపిల్ సిబల్ గారు వాదించారు. సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది, ఇప్పటికీ ఆరు నెలల సమయం ఇచ్చాం, ఇంకా అదనపు సమయం ఇవ్వడం కుదరదు. మీకు ఇంకేమైనా అభ్యంతరాలు ఉంటే వక్ఫ్ ట్రిబ్యునల్స్ ఉన్నాయి, ఆ ట్రిబ్యునల్స్కి వెళ్ళి మీరు ఆశ్రయించండి. అక్కడ ట్రిబ్యునల్ ఏం చెప్తే దాన్ని బట్టి చూడు, అక్కడ మీ అక్కడి నుంచి మీరు మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు, కానీ సుప్రీంకోర్టు అదనపు సమయం ఇవ్వదు అని చెప్పి చాలా స్పష్టంగా తేల్చి చెప్పేసింది. ఇంతకీ విషయం ఏంటంటే, మనం ఇంతకుముందు చాలా చర్చా కార్యక్రమాల్లో మాట్లాడుకున్నాం. మొత్తం వక్ఫ్ బోర్డు పరిధిలో దేశవ్యాప్తంగా తొమ్మిది లక్షల ప్రాపర్టీలు ఉంటాయి. తొమ్మిది లక్షల ప్రాపర్టీలలో సుమారుగా ఎనిమిది లక్షల ఎకరాల వరకు భూమి ఉంటుంది. అయితే ఈ ఆరు నెలల కాలంలో ఈ ఉమీద్ పోర్టల్లో రిజిస్టర్ అయినటువంటివి కేవలము మూడు లక్షల ప్రాపర్టీలు మాత్రమే రిజిస్టర్ అయ్యాయి ఉమీద్ పోర్టల్లో. అంటే వాటికి ఎలాంటి లిటిగేషన్స్ కానీ, ఎలాంటి డిస్ప్యూట్స్ కానీ, వివాదాలు కానీ లేకుండా ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి జియో ట్యాగింగ్ ద్వారా ఎగ్జాక్ట్ లొకేషన్లు కానీ, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ, ఇవన్నీ కూడా ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ ఉమీద్ పోర్టల్లో అప్లోడ్ చేసేసారు. మరి మిగిలిన డెబ్బై శాతం వక్ఫ్ ప్రాపర్టీల మాట ఏంటి? ఇప్పుడు అది క్వశ్చన్ వస్తుంది. అంటే తొమ్మిది లక్షల ప్రాపర్టీలలో కేవలం మూడు లక్షల ప్రాపర్టీలు మాత్రమే ఎలాంటి డిస్ప్యూట్స్ లేకుండా ఉన్నాయి. మిగతా ఆరు లక్షల ప్రాపర్టీల భూములకు కూడా ఏదో ఒక విధమైనటువంటి డిస్ప్యూట్స్ ఉన్నాయి. అంటే రకరకాలుగా దాన్ని అన్యాక ఆక్రమించుకున్నారా, ఎలా దాన్ని స్వాధీనం చేసుకున్నారు? కేవలం కొన్ని సంవత్సరాల వ్యవధిలోనే అమాంతం పెరిగిపోయినాయి వక్ఫ్ ఆస్తులు. ఎలా పెరిగిపోయినాయి? పరిస్థితి ఎలా ఉండేదంటే, ఒకప్పుడు వక్ఫ్ బోర్డు వచ్చి ఒక దగ్గర ఈ బోర్డు పెట్టేసి this land belongs to Waqf board అంటే కనుక ఇక ఆ ల్యాండ్ని ఎవరైతే ఆ హక్కుదారుడు ఉన్నాడో తిరిగి చేజి